మూడవ వారము ఇక్కడ వచ్చేసి పిల్లలు ఇల్లు ఇల్లు గురించి రంగులు వేయండి, తర్వాత ఇల్లు గురించి మాట్లాడండి. ఊరులన్నిటిలోన ఏ ఊరు మేలు? ఊర్లన్నిటిలో కన్నా ఏ ఊరు మేలు? పాడి పంటలు కలుగు మా ఊరు మేలు. అంటే పాడి పంటలతో కూడినటువంటి ఊరే మంచి మేలు కలిగినటువంటిది. వీధులన్నిటిలోన ఏ వీధి మేలు? మంచి వారు ఉన్నట్టి మా వీధి మేలు. మంచివారు అందరూ ఉండేటువంటి మా వీధే మేలు. అరుగులన్నిటిలోన ఏ అరుగు మేలు? అరుగు ఉన్నటువంటి ప్రతి ఒక్క ఇంటికి అరుగు అనేటువంటిది ముందుగా పాతకాలంలో ఉండేది. పండితులు కూర్చొండు మా అరుగు మేలు. పండితులందరూ కూర్చునేటువంటి అరుగు మాకు మేలు. గడపలన్నిటిలోన ఏ గడప మేలు? మహాలక్ష్మి ఉన్నట్టి మా గడప మేలు. మహాలక్ష్మితో కూడినటువంటి గడప మాకు మేలు కలిగిస్తుంది అని చెప్తూ ఉన్నారనమాట. చిన్న కథను తెలుసుకుందాము. కొంగ సహాయం. అడవిలోని జంతువులకు డాక్టర్ కోతి వైద్యం చేసేదనమాట. అక్కడ ఒక డాక్టర్ కోతి ఉండేదనమాట, వైద్యం చేసేది. కోతి వైద్యం అంటే అడవిలోకి జంతువులకు చాలా నమ్మకం అనమాట. కోతి వచ్చేసి అందరికీ వైద్యం చేస్తూ ఉండేసరికి కోతి మీద బాగా నమ్మకం ఉంది. ఒకరోజు కొంగకు ముళ్ళ కంచె తగిలింది, మెడకు బాగా గాయం తగ్ అయ్యిందనమాట. కొంగ కోతి దగ్గరికి వెళ్ళింది. కోతి కొంగ గాయానికి మందు వేసింది. కొంతకాలానికి కొంగకు గాయం మాన మానే మానిపోయిందనమాట. మానిపోయి నయమైపోయింది ఆ యొక్క కొంగకు. ఒకరోజు డాక్టర్ కోతి ఆసుపత్రికి వస్తూ ఉంది. దారిలో కాలికి ముళ్ళు గుచ్చుకుందనమాట. నొప్పితో బాధపడుతున్న కోతిని కొంగ చూసిందనమాట. చూసేసరికి కోతి కాలికి గుచ్చుకున్నటువంటి ముళ్ళును కొంగ తన పొడవైన ముక్కుతో లాగేసింది. కోతికి నొప్పి తగ్గింది, సంతోషపడిందనమాట.